కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఏయ్, పసుపు కుంకుమలు అన్నీ తీసుకురండి. ఆ, ఏయ్, రేపు చూసేద్దామే, రేపు ఇంకా బాగుంటుంది. ఆ?
ఏమిటి ఎదురుగా దేవుళ్ళని పెట్టుకుని మాకు దండాలు పెడుతున్నారు?
దైవంలాంటి భర్తలనిచ్చినందుకు ఆ దేవుడికి దండం పెట్టాం.
పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి మీకు దండం పెడుతున్నాం.
అసలు ఆ దేవుళ్ళ కంటే మాకంటే మీరే గొప్పవాళ్ళు.
మేమా?
అవును విజయ, తోడుకోళ్ళయ్యుండి కూడా మీరు అక్క చెల్లెళ్ల కంటే అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండటం మీ మంచితనం. మన బిడ్డల్ని ఎవరు ఎవరి పిల్లలో కూడా తెలియకుండా పెంచడం మీ గొప్పతనం.
చాలండి, పెళ్ళాల్ని పొగిడితే కాపురాల్లో కలతలొస్తాయంట. పదండి టిఫిన్ చేద్దరుగా.
అవునవును, ఆకలి దంచేస్తుంది, పదండి.
రావులమ్మా, ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టు.
నీ ముఖం మండ, సన్యాసుల్లో తొలిబంతులాగా అయ్యగారుల కంటే నీకు తొందర ఎక్కువైంది ఏంటయ్యా?
ఇంట్లో డ్రైవరు, ఓనరు, పనివాడు, అమ్మగారు తేడాలు లేవు, అంతా సోషలిజం. వాళ్ళ ముందు మనం వెనకాలేదు, ఆకలే ముందు.
<laughs> ఎరా ధర్మాయ్, టిఫిన్ ఎలా ఉందిరా?
టిఫిన్ చాలా బాగుందండి. కొబ్బరి చట్నీలో కొంచెం కొబ్బరి తక్కువ.
వంకలు పెట్టడానికి రెడీ, కాస్త సాయం చేయరంటే మాత్రం డ్రైవర్ని డ్రైవర్ పనులే చేస్తానంటావు.
ఆ పనంటే గుర్తొచ్చింది, రేపు మా ఆడపడుచొస్తుంది. ఎవరు వెళ్తున్నారు? ఆ పనులన్నీ ఎవరు చూస్తున్నారు?
ఆ ఏర్పాట్లన్నీ సవ్యంగానే జరుగుతున్నాయి. తమ్ముడు వైజాగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకుంటాడు.
అయ్యగారు నేను కారు వేసుకుని స్టేషన్కి వెళ్తాం.
లాగించు లాగించు.
నమస్కారం సార్. నమస్తే నమస్తే. మీ అందరికీ ఓ శుభవార్త. మా చెల్ల ఇరవై సంవత్సరాల తర్వాత ఫారిన్ నుంచి వస్తున్న శుభ సందర్భంగా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవడానికి ఒక నెల జీతం బోనస్ గా ఇస్తున్నాం. మేనేజర్ గారు, మనం బయలుదేరదామా? వస్తాం.
అయ్యా, చిన్నమ్మ గారు వస్తున్నారంటే మీకే కాదు మాకు కూడా పండగలా ఉందయ్యా. పైగా పండగల బోనస్ కూడా ఇచ్చారు. మేము కూడా స్టేషన్కి వచ్చి అమ్మాయి గారిని రిసీవ్ చేసుకుంటామయ్యా.
అలాగే, తప్పకుండా రండి. రండి వెళదాం.
ఉన్న ఒక్క అడుగుతున్నా, అంత దూరం ఎందుకు పంపించారు?
ఏం చేస్తాంరా, అమ్మా నాన్న పోయిన తర్వాత దాన్ని ఆళ్ళ పళ్ళ చూసి ఆడదిక్కు లేక మా మేనత్ గారు ఫారిన్ తీసుకువెళ్ళింది. అక్కడే పెంచి పెద్ద చేసి ఫారిన్ నుంచి ఇండియా ఫస్ట్ టైం వస్తుంది.
వచ్చి ఇక్కడే ఉంటారా, తిరిగి వెళ్ళిపోతారా సార్?
ఏం చెప్తాం, నచ్చితే ఇక్కడే ఉంటుంది, లేకపోతే మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఫారిన్ వెళ్ళిపోతుంది.
మాటలోనే మేలు వచ్చేసింది. పదండి అయ్యారు, బండి దగ్గరికి వెళ్దాం.
మీరు వెళ్ళి సామాన్ తెచ్చండి. హాయ్ బంగారు,
Hi Ram.
ఎలా ఉన్నామ్మా? ప్రయాణం బాగా జరిగిందా?
Useless train, useless India.
అమ్మాయి గారు.
What's all this? Nonsense.
పదన్నయ్య.
ఈ ఇండియా ట్రైన్ ని నమ్ముకుని ఏ కడుపుతో ఉన్నదో ట్రైన్ ఎక్కితే ఖచ్చితంగా ట్రైన్ దిగే లోపల బిడ్డతో సహా దిగుతుంది. So that much delay. Oh God.
మన బంగారుకి ఈ వాతావరణం, ఈ ట్రైన్లు ఇవన్నీ కొత్త కదరా, అందుకే చిరాకు పడుతుంది. పాపం బాగా అలసిపోయినట్టుంది.
అయితే టూ డేస్ ఫుల్ రెస్ట్ అన్నమాట.
Who is this lazy fellow, Ram?
ఆ బద్దకస్తుడైనా మంచి నమ్మకస్తుడమ్మా మన డ్రైవర్.
నమస్కారం అమ్మా.
సామాన్ కారులో పెట్టండి.
చెల్లెమ్మా, వీళ్ళంతా మన ఫ్యాక్టరీ వర్కర్లు. ఫ్యాక్టరీ పదండి.
అమ్మా ధర్మం చేయండి అమ్మా. Don't touch me. అమ్మా అమ్మా మీకు పుణ్యం ఉంటుంది, ధర్మం చేయండి అమ్మా. You dirty girl. ఈ అడుక్కునే వాళ్ళే లేకుండా కనుక్కుని మరి కాల్చి చంపేయాలి, అప్పుడు కానీ ఇండియా బాగుపడదు.
సరే సరే, నువ్వు కారెక్కమ్మా. ఎక్కరా? మీ వదిలినిద్దరినీ గుర్తుపట్టావమ్మా?
కమాన్ రామ్, ఎలా మర్చిపోగలుగుతాను? వెయ్యి మందిలో ఉన్నా కనిపెడతాను. ఆ ఇది కళ్యాణి, నీ పెళ్ళాం. ఇది రాణి, వాడి పెళ్ళాం. ఆమె కరెక్ట్? బత్తాయిల్లో దెబ్బపళ్ళు, గేదెల్లో గౌడు గేదెలు, మనుషుల్లో వదిలిన పర్సనాలిటీలు, ఎక్కడున్నా గుర్తుపట్టచ్చు.
కొంచెం ఆగమ్మా,
ఏ what is this?
దిష్టి తీస్తున్నావమ్మా.
అంటే
ఎవరి చూపు నీ మీద పడకుండా.
అందరి దృష్టి నా మీద పడాలని నేను ఇలా కష్టపడి తయారైతే మీరు పడకూడదంటారేంటి? పళ్ళులో మంట పెట్టి నా ఫేసుకు తగిలిస్తే మొహం కాలుద్దు గాని దిష్టి పోదు. కళ్ళు చూడ్డానికి మాత్రమే, కురుకు తినవు. ఎవరో చూసినంత మాత్రాన నేనేం చిక్కిపోను, నాకే రోగం రాదు. అండర్స్టాండ్?
ఇది స్వీట్లా స్వీట్ షాప్లా? నాగార్జున ఎరువులతో పెంచినట్టున్నారు టూ మచ్ గా. నే వెళ్లే లోపల మీ బాడీలోంచి నడువులు బయటికి రావాలి. Twenty six, only twenty six నాలా ఉండాలి, లేదా ఆపరేషన్ చేయించి కోసి పారేస్తా.
అమ్మో, మామూలు ఆడది కాదు. ఈవిడి గారికి మొగుడు ఎవడొస్తాడో గాని.
నిన్నే. ఏ గౌరీ,
ఏమిటో ఈ వయస్సులో ఈ సరసాలు? ఏ ముప్పై ఏళ్ళు వెనక్కెళ్ళిపోయావేమిటి మళ్ళీ?
ఆ సంబడమే తక్కువైంది మనకి. సరసమాడింది నేను కాదు, అరుగో మీ కొడుకు కోళ్ళును.
ఏ
ఏమిట్రా ఈ దాగుడు మూతలు?
గౌరీ నాకు ఫోటో చూపెట్టమంటే చూపెట్టకుండా పారిపోచేసిందన్నా.
ఆ ఏదో దేవుడి ఫోటో అయ్యి ఉంటుందిలేరా.
ఆహా, దేవుడి ఫోటో అయితే పూజ గదిలో పెట్టుకుని పూజించుకుంటారు కానీ ఇదిగో ఇలా జాకెట్లో పెట్టుకుని దాచుకుంటారేంటి?
జాకెట్లో పెట్టుకుంటాను, పాకెట్లో పెట్టుకుంటాను, అది నా ఇష్టం.
నీ ఇష్టమేదో తెలుసుకుందామనే చూపించమంటున్నాను.
నేను చూపించను.
ఇహ లాభం లేదు, చెయ్యట్టాల్సిందే. నిన్ను ఆగవే, ఎక్కడికి వెళ్తావే? ఎక్కడికి
రే రే నన్ను వదిలేరా.
ఏంటి వదిలేది? ఆహా, చూశాను.
ఎవరి ఫోటోరా?
ఏది ఏది?
అయ్యో
ఓయ్ ఓయ్ ఓయ్, చూడవే నీ పిల్ల బంగారం గాను.
ఇదిగో.
వదిళ్ళు, బాడీలు కాదు బుర్రలు పెంచండి. మీకేమైనా కామన్ సెన్స్ కానీ మినిమం నాలెడ్జ్ కానీ ఉందా? చెట్టాకులు తుంపి గుమ్మానికి కట్టారు, ఇంకాస్తుంటే నా కళ్ళు పోయేవి. గడపకి కూరలో వేసుకునే పసుపు రాశారు, దాని మీద కాలు పెట్టి నా కాలు జారి నడుం విరుగుంటే ఇంక సెక్స్కే పనికి రాకుండా పోయేదాన్ని. ఇవేంటి గొబ్బెమ్మలా?
గొబ్బెమ్మలు.
దేంతో చేస్తారు?
ఆవు పేడతో.
Cow shit!
లెట్రిన్లో ఉండాల్సిన పెంట తీసుకొచ్చి ఇంటి ముందు పెడతారా? బుద్ధుందా మీకు? పైగా తల్లో పెట్టాల్సిన పూలు పెంటలో పెడతారా? కొంచెం గాని ఉండుంటే నా కాళ్ళు రెండు జారి బెడికి చచ్చేదాన్ని. ఏంటి పిచ్చి గీతలు? గజిబిజిగా గీసేసి పెంట నీళ్లతో వాకలంతా రొచ్చు రొచ్చు చేసేసి, ఓ my God, మీకేమైనా కామన్ సెన్స్ ఉందా?
కామన్ సెన్స్ లేక కాదమ్మా, సైంటిఫిక్ రీజన్స్ ఉండబట్టే ఇవన్నీ చేస్తారు. పూర్వకాలంలో చదువురాని ప్రజలకు అర్థమయ్యేటట్లు ఇలా ఆచారాల రూపంలో ప్రజల్లోకి తీసుకొచ్చారు. పది మంది తిరిగే గుమ్మంలో పచ్చటి మామిడాకులు తీసుకొచ్చి కడితే అవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ అందిస్తాయి. అంతేకాని కంట్లో గుచ్చుకోవడానికి కాదు.
పసుపు యాంటీబయాటిక్, గుమ్మం దాటి క్రిమికీటకాలు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది, అంతేగాని జారిపడ్డానికి కాదు.
ఆవు పేడ ఔషధ గుణాలు కలవి. శీతాకాలంలో మలేరియా, కలరా, అమ్మోరు, మసూచి లాంటి రోగాలు రాకుండా ఉండడానికి, ఈగల్ని దోమల్ని ఇంటి పరిసరాల్లో వాలకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. అంతేకాని కాలు బెణకడానికి కాదు. ఏ రోజుకారోజు తీసేసిన గొబ్బెమ్మలతో పిడకలు చేసి భోగిమంటల్లో కాలిస్తే ఆ పొగతో మారుమూల దాక్కున్న దోమలు కూడా పరారైపోతాయి. అంతేకాని కామన్ సెన్స్ లేక కాదు.
ఇక ముగ్గంటావా? ముగ్గనే సున్నం కార్బన్ డైఆక్సైడ్ పీల్చడానికి.
Shut up! Senseless గా పనులు చేస్తూ బుర్ర లేకుండా సమర్థించుకోకండి. వీటికి మించిన ఇన్సెక్టిసైడ్స్, యాంటీబయోటిక్స్, మస్కిటో కాయిల్స్ ఎన్నో వచ్చాయి. ఈ డర్టీ మెథడ్స్ కంటే అవి తాతల్లా పనిచేస్తాయి. Do not repeat this again. Do understand? ఏంట్రా లక్ష్మణ్, ఇంత అన్సివిలైజ్డ్ పిల్లల్ని కట్టుకున్నారు? I really pity you. Twenty first సెంచరీలోకి దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ఈ నూతిలో ఫ్రాగులు, ఈ ఓల్డ్ క్రీచర్స్ దొరికారా? వీళ్ళు ఎలాగూ డెవలప్ కారు గానీ ఈ బాడీలన్నా తగ్గించమను. అండర్స్టాండ్?
ఆగండి ఆగండి ఆగండి, ప్లీజ్ ఆ పక్క సందులోంచి వెళ్ళండి.
ఎందుకో
కష్టపడి రథం ముగ్గేసుకున్నామండి, మీరు ఇటు వెళ్తే ఆ ముగ్గంతా పాడైపోతుంది.
నీ ముగ్గు పాడైపోతుందని నేను కారు తిప్పుకుని వెళ్ళాలా? యూస్లెస్ ఫెలోస్, పొద్దున్నే పనులెగ్గొట్టి ఆ పెంట కుప్పల చుట్టూ ఆ క్రాక్ డాన్స్లేంటే?
మీకు ఇష్టం లేకపోయినంత మాత్రాన అదేం తప్పు కాదండి. మా ఇష్టాన్ని కొంచెం గౌరవించండి.
నో, ఆ పెంట కుప్పలు తీసి అవతల పారేయండి. నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఒకసారి పెట్టాక గొబ్బెమ్మల్ని తీయకూడదు, సెంటిమెంటల్గా ఆలోచించండి.
ఏంటి ఆలోచించేది? ఈ రోడ్డు ఏమైనా నీ బాబుగాడు సొమ్మనుకున్నావా నీ మాట వింటానికి?
అలాగని ఈ రోడ్డు మీ బాబు సొమ్ము కాదు కదండి.
How dare you!
వీడెవడు పేకల జోకర్ లాగా, సర్కస్లో బఫూన్ లాగా? వీడికిస్తా ఒక జర్క్.
తప్పుకోమ్మా.
ఎవరే నా మీద పేడ వేసింది?
ఏ నేనే. మా మీద వేయలేదా?